అందరికీ very very good morning. Andhra Pradesh రాష్ట్రానికి ప్రమాదకరంగా తయారైనటువంటి ఆ రెండు నీచాతి నీచమైనటువంటి విషపత్రికలుగా ఉన్నటువంటి రోతనాడు భూతిజ్యోతిలో ఈరోజు ఎటువంటి కథనాలను వచ్చినాయి, ఏ విధంగా ప్రజల మెదడులోకి విషాన్ని ఎక్కించేటటువంటి ప్రయత్నం చేశారో ఒక్కసారి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు నకిలీ లిక్కర్ కల్త కల్తీ కథల్లో భాగంగా ఇవాళ ఆంధ్రజ్యోతి పెట్టినటువంటి జోగి జనార్దన్ మధ్య లిక్కర్ లింకే, మద్యమే కలిపింది ఇద్దరిని. జోగి అన్న ఆ దోస్తీ మిన్న ఇద్దరి మధ్య వాట్సాప్ చాటు. ఇట్లాంటి వాట్సాప్ చాట్లు చాలా చేయవచ్చు. చంద్రబాబు నాయుడు నువ్వు ఎవరెవరితో వాట్సాప్ చాట్లు చేసావు అనేది ఏ టెక్నాలజీ వచ్చిన తర్వాత, లేదంటే ఇప్పుడు ఉన్నటువంటి టెక్నాలజీ ప్రకారం చాటింగ్లు ఎవరు మనం చేయకపోయినా చేసినట్టు, మనం వీడియో కాల్ చేయకపోయినా చేసినట్టు ఎన్ని సృష్టించవచ్చు. ఇలాంటి అన్ని సృష్టించి రోజుకో విధంగా దొరికిపోతూ అద్దేపల్లి జనార్దన్ రావు నకిలీ వ్యాపారానికి ఎలాంటి అడ్డు అడ్డంకులు లేకుండా చూసుకోవడానికి రాజకీయ సంబంధాలు కొనసాగించాడు. ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ నేతలతో అంటగాగేవాడు. ఇందులో భాగంగానే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ అధికారంలో ఉన్నప్పుడు ఇబ్రహీంపట్నంలో ఆ పార్టీ నేతలకు దగ్గరగా ఉండేవాడు. తర్వాత వైసీపీ వాళ్ళ దగ్గరగా ఉన్నాడు. మరి ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు అధికారంలో ఉన్నారు, వాళ్ళకే దగ్గరగా ఉండి మరి అదే చేశారని రాయాలి కదా. జోగి రమేష్ ఆధ్వర్యంలో తాము నకిలీ మద్యం తయారు చేసినట్టు జనార్దన్ రావు వీడియోలు విడుదల చేసిన విషయం తెలిసిందే. ఎవరికి విడుదల చేశారు? ఎక్కడికి వచ్చిన వీడియోలు అసలు? మీరు ఈ రాష్ట్రంలో ప నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్స్ నకిలీ బాటిల్ అమ్మి ఐదు వేల రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు నకిలీ మద్యాన్ని ప్రజలతో తాగించి వేలాది మంది ప్రజల ప్రాణాలు తీసే కార్యక్రమం చేయటం కాకుండా మళ్ళీ ఈరోజు కొత్తగా కట్టుకథలల్లి మొత్తం ఏదేదో జరిగిపోయింది ఇక్కడ అంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద తోసేయాలి. ఇక్కడ కల్తీ మద్యం అమ్ముతున్నారనేది వాస్తవం, కల్తీ మద్యం తాగి ప్రజల ప్రాణాలు కోల్పోతున్నారనేది వాస్తవం. మీరు ఎన్ని రకాలుగా దాన్ని వైసీపీకి అంటగట్టినా ప్రజలు నమ్మరనేది కూడా వాస్తవం. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం ఏ విధంగా భూముల్ని దోచిపెడతా ఉందనంటే వందల ఎకరాలు, కొన్ని చోట్లయితే వేల ఎకరాలు తన బినామీలకి, ఉర్సాగాళ్ళకి, ఉల్ఫాగాళ్ళకి, ఏదైతే తొంభై తొమ్మిది పైసలకి, లేదంటే కోటి రూపాయల అదంటే యాభై కోట్ల విలువైన భూమిని కోటి కోటిన్నరకి, లేదంటే ఇరవై కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు పది లక్షలకి. ఇక్కడ చూడండి, ఎలిప్కు ముప్పై ఎకరాలని ఆంధ్రజ్యోతిలో హెడ్డింగ్. ఏదైతే ఎలిప్ ఎలిప్ అనే సంస్థకి పది లక్షల చొప్పున ముప్పై ఎకరాలను కేటాయించింది. ముప్పై ఆరు కోట్లు పెట్టుబడి పెడతారంట, మూడు వేల మందికి ఉద్యోగాలు వస్తాయంట. జేఎస్డబ్ల్యూ అల్యూమినియం లిమిటెడ్ అనేదానికి ఐదు వందల ముప్పై ఆరు కోట్లు పెట్టుబడి పెట్టిద్దంట, పదకొండు వందల అరవై ఆరు ఎకరాలు ఇచ్చారంట, నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయంట, నలభై ఐదు వేల మందికి వస్తాయంట. ఏం కంపెనీ నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వచ్చేది? విశాఖపట్నం జిల్లా పెందుర్తిలోని గుర్రంపాలెంలో మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఏడు ఐదు కోట్ల పెట్టుబడితో పారిశ్రామిక లాజిస్టిక్ హబ్ ఏర్పాటు కోసం Avanti warehousing services private limited సంస్థ సమర్పించిన ప్రతిపాదనలను పరిశీలించిన ప్రభుత్వం ఎకరానికి ఎనభై లక్షల రాయితీ ధరతో దశల వారీగా మొత్తం ఇరవై ఎకరాలు కేటాయించడానికి ఆమోదం తెలిపింది. వచ్చేటటువంటి ఉద్యోగాలు కేవలం ఏడు ఉద్యోగాలు, మూడు వందల కోట్లు పెట్టుబడి పెడితే ఏడు ఉద్యోగాలు వస్తాయంట. సో మొత్తం భూములన్నీ దోచిపెట్టేటటువంటి కార్యక్రమం కాక ఇక్కడ ఇక్కడ దొరికిపోయారు చూడండి. విశాఖ సాంకేతిక వీచిక పదహారు నెలల్లో ఆరున్నర లక్షల కోట్లు పెట్టుబడి వచ్చింది అంట విశాఖకి.
పదహారు నెలలు ఆరున్నర లక్షల కోట్లు పెట్టుబడులు వచ్చినాయి అంట. ఏంటంటే ఉర్సా అంట, ఉర్సా ఐదు వేల రెండు వందల డెబ్బై ఎనిమిది కోట్లు పెట్టుబడి వచ్చేసిందంట. రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు కూడా ఇచ్చారంట ఉర్సా. ఫేనం పీపుల్ అంట రెండు వందల ఏడు కోట్లు పెట్టుబడి పెట్టినంత రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చేసిందంట. సత్వా డెవలపర్స్ అంటే రియల్ ఎస్టేట్ వాళ్ళు పదిహేను వందల కోట్లు పెట్టుబడి పెట్టిందంటే రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చినాయంట. ఏఎన్ఎస్ఆర్ వీళ్ళకు కూడా తొంభై తొమ్మిది పైసలకు భూములు ఇచ్చారు బెంగళూరు సంస్థ. వెయ్యి కోట్లు పెట్టుబడి పెట్టిందంటే పదివేల మందికి ఉద్యోగాలు వచ్చిందంట. ఎసెంచర్ పన్నెండు వందల కోట్లు పెట్టుబడి పెట్టిందంటే పన్నెండు వేల మందికి ఉద్యోగాలు వచ్చేసినాయంట. ఉన్నాళ్ళే ఎసెంచర్ టీసీఎస్ ఉద్యోగాలు తీసేస్తున్నారు. సో కానీ ఈ రాష్ట్రంలో మాత్రం మొత్తం పరుగులు ఎత్తుతున్నాయి. ఏంది అని అంటే భోగాపురం ఎయిర్పోర్టు, మూలాపేట పోర్టు, ఇవన్నీ జగన్ గారు తెచ్చినాయి కదా, ఇవన్నీ చంద్రబాబు నాయుడు తెచ్చాయంట పదహారు నెలల్లో. రోడ్లు, ఫ్లైఓవర్లు అంట, coastal corridor, railway zone, metro, ఈ ఎన్ని ఇవన్నీ జగన్మోహన్ హయాంలో వచ్చినాయి కదా. కొత్తగా నువ్వు తెచ్చినాయి ఏంది? నువ్వు ఉచితంగా భూములు ఇచ్చి దోచుకునేటటువంటి కార్యక్రమం, దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేసామనేది క్లియర్. చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి పబ్లిసిటీ చేసుకుంటాడంటానికి నిన్న చూస్తే గూగుల్తో పెద్ద ఒప్పందం కుదుర్చుకున్నాం అనేది పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు. అసలు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తినటానికి తిండి లేకపోయినా, తాగటానికి మంచినీళ్ళు లేకపోయినా, సారా ఏర్లై పారుతున్నా, ఉన్న ఉద్యోగాలు పోయినా, రెండు వేల నూట తొంభై ఏడు ఎంఎస్ఎం యూనిట్లు తీసేసిన ఏడాది కాలంలో, ఒక మూడున్నర లక్షల ఉద్యోగాలు ఏడాది కాలంలో పీకేసిన, ఈరోజు రాష్ట్ర ప్రజలు ఎలాంటి దయనీయ పరిస్థితిలో ఉన్నా చంద్రబాబు నాయుడు గారు మాత్రం రాష్ట్రం అదిరిపోతుంది, బెదిరిపోతుంది, రాష్ట్రం అసలు అద్భుతంగా ఉంది, ప్రపంచం అంతా అసలు చర్చనీయాంశం అవుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఎంత గొప్ప అభివృద్ధి ఎట్లా జరుగుతుందని చెప్పి ప్రపంచ దేశాలన్నీ మన వైపు చూస్తున్నాయి. ఇట్లాంటి సొల్లు కబుర్లు, గాలి మాటలుతో ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు. దానిలో భాగంగానే ఈ రెండు పత్రికలు కూడా చూడండి. గూగుల్తో చారిత్రాత్మక ఒప్పందం అని ఈనాడు, సాగర తీరాన అమెరికా తర్వాత అతి పెద్ద I T hub, sorry A I hub ఏర్పాటుకు గూగుల్తో ఒప్పందం. ఇక్కడ Andhrajyothi welcome, hello A P, okay Google అని ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైందంట. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ మితిమీరిన సుంకాలతో భారత్పై గుడ్లురుముతున్న సమయంలోనే అదే దేశానికి చెందిన గూగుల్ భారత్లో అతి భారీ పెట్టుబడిపై ఒప్పందం కుదుర్చుకోవటం విశేషం. ఇది ప్రపంచ దేశాల్లోనూ చర్చనీయాంశమైంది. ఇది ఈనాడు రాసి సుమారు రెండు లక్షల మంది IT నిపుణులు ఇక్కడే కొలువులు. డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటయ్యా? డేటా సెంటర్కి IT ఉద్యోగాలకి సంబంధం ఏంటి? డేటా సెంటర్ వస్తే ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? అసలు రెండోది, ఈ ఒప్పందం ఎవరిది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విశాఖపట్నంలో అదానీ డేటా సెంటర్ ఏర్పాటుకు సంబంధించి అదానీతో చర్చలు జరిపి అదానీ డేటా సెంటర్ని, అదానీ వాళ్ళు ఇక్కడ డేటా సెంటర్ పెడతానంటే ఎస్ మీరు డేటా సెంటర్ ఇక్కడ పెడతారు బాగానే ఉంది, కానీ డేటా సెంటర్ వల్ల ఉద్యోగాలు రావు కదా, మేము మీకు భూములు అన్నీ ఇస్తున్నాము, రాయితీలు ఇస్తాము, బట్ మీరు రెండు వందల ఉద్యోగాల కంటే మించి రావు ఎంత పెద్ద డేటా సెంటర్ పెట్టినా. ఇది పెద్ద డేటా సెంటర్ పెడితేనే రెండు వందల ఉద్యోగాలు, చిన్న డేటా సెంటర్ పెడితే వంద యాభై.
సో రెండు వందల ఉద్యోగాలకి మీకు వేల కోట్ల రూపాయల రాయితీలు ఎట్లా ఇస్తాము? సో ఇరవై ఐదు వేల IT ఉద్యోగాల్ని ఇక్కడ కొలువులు అంటే IT IT హబ్గా కూడా దీన్ని తీర్చిదిద్ది IT ఉద్యోగాలు కూడా ఇస్తామని అంటేనే మేము దీనికి సంబంధించి ముందుకెళ్తామంటే అదానీ గారు ఆ ఒప్పందం కుదుర్చుకున్నారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు వేల ఉద్యోగాల కల్పన లక్ష్యంగా వెళ్ళాడు. ఇదే అదానీ డేటా సెంటర్ ఇప్పుడు గూగుల్ అదానీతో టైఅప్ అయింది గూగుల్. సో గూగుల్తో రైడన్ టైఅప్ అయింది. సో వస్తుంది ఇప్పుడు రైడన్, అదానీతో టైఅప్ అయినటువంటి గూగుల్, గూగుల్తో టైఅప్ అయిన రైడన్, రైడన్ రై రై అని పెట్టారు కదా, ఎనభై వేల కోట్లు పెట్టుబడి పెడుతుంది డేటా సెంటర్. కానీ వచ్చే ఉద్యోగాలు రెండు వందలు, రెండు లక్షలు కాదు, రెండు వందలు. మీ ఈనాడు పేపరే రాసింది రెండు వందల ఉద్యోగాలు వచ్చేది. కానీ మరి ఆ ఇరవై ఐదు వేల ఉద్యోగాలు జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్న ఏమైనాయి? ఇప్పుడు దాని మీద కదా రాయాలి. అయినా ఎవరికో పుట్టినటువంటి బిడ్డకి మీరు వెళ్ళి పేర్లు పెట్టడమో, లేదంటే పేర్లు మార్చటమో, లేదంటే మీ క్రెడిట్లో వేసుకోవటమో, ఇవన్నీ మీ ప్రభుత్వానికి అలవాటే అనుకుంటా కదా చంద్రబాబు నాయుడు గారు, మీకు కూడా అలవాటే కదా. హైదరాబాద్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు సైబర్ టవర్స్ని శంకుస్థాపన చేసి రెండు వందల IT కంపెనీలకు లేఖ రాసి నాలుగు వందల కోట్ల IT ఉత్పత్తులే లక్ష్యంగా ఆయన చర్యలు తీసుకుంటే, తర్వాత నువ్వు వచ్చినటువంటి వ్యక్తివి నేనే సైబర్ టవర్ కట్టా, నేనే హైదరాబాద్ ప్రపంచ మట్టంలో పెట్టా, ఇట్లాంటివన్నీ నీ క్రెడిట్లో వేసుకున్నావు కదా. అలానే జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి తెస్తే దానికి పేరు మార్చి తల్లికి వందనం అని నీ కొడుకు అకౌంట్లో వేసావు. జగన్మోహన్ రెడ్డి గారు రైతు భరోసా తీసుకొని వస్తే అన్నదాత సుఖీభవ అని పేరు మార్చావు. జగన్మోహన్ రెడ్డి గారు వాహన మిత్రాన్ని ఆటో వాళ్ళకి తీసుకొని వస్తే నీ నీ అకౌంట్లో దాన్ని ఆటో వాళ్ళకి అండగానే ఏదో పేరు మార్చావు. సో ఇప్పుడు కూడా సేమ్ అంతే. ఇది అదాని గూగుల్ కలిపిన ఒప్పందం అయితే మళ్ళీ ఇప్పుడు నువ్వు సపరేట్ ఏదో గూగుల్తో చేసుకున్నట్టుగా, ఇదేదో పెద్ద భూమండలం బద్దలయ్యి ఈ దేశంలో ఏదో లక్ష ఉద్యోగాలు వస్తున్నట్టుగా ఈ బిల్డప్లు ఇచ్చే కార్యక్రమం తప్ప ఉన్న ఉద్యోగాలు పీకి పారేసావు. విశాఖపట్నంలో ఉన్న స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ చేసి పడేస్తున్నావు. ఈరోజు తొంభై తొమ్మిది పైసలకి ఉర్ఫాగాలకి వలసాగాలకి భూములు ఇస్తా ఉంటే ఏంది ఇంకెక్కడ వచ్చేది? సో ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొని వచ్చినటువంటి అదానీ డేటా సెంటరు, దాంతోనే గూగుల్ టైఅప్ అయింది. ఇది చెప్పాలి మీరు. ఏదైతే ఈ రాష్ట్రంలో కల్తీ మద్యం అమ్ముతున్నారనేది వాస్తవం, కానీ అమ్ముతున్నారని ఎవరైనా చెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టి అరెస్ట్ చేస్తాం. కల్తీ మద్యం అవసరమైతే తాగండి, కానీ అమ్ముతున్నారని మాత్రం ప్రచారం చేయొద్దు. ఇది ఈ కూటమి ప్రభుత్వం చెప్తుంది. దీనిలో భాగంగా కల్తీ మద్యం అమ్ముతున్నారంటూ వైకాపా నేతలు దుష్ప్రచారం, రెవెన్యూ ఉద్యోగి సహా ఇద్దరు అరెస్టు. ఏదైతే తిరుపతి తిరుపతిలో నకిలీ మద్యం అమ్ముతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్నారంటూ వైకాపా నేతలు సామాజిక మాధ్యమాల్లో దుష్ప్రచారాన్ని దిగారు. వీరికి రెవెన్యూ ఉద్యోగి చంద్రశేఖర్ వెంకటేష్ సహకరించారు. వైకాపా ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం వద్ద P A Tirupati urban excise inspector Ramachandra ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఏదైతే చంద్రశేఖర్ వెంకటేష్తో పాటు వైకాపా నాయకుడు నవీన్ అరెస్ట్ చేశారు. అదనపు ఎస్పీ రవి మనోహరాచారి, డీఎస్పీ వెంకటేశ్వర్లు ఈ వివరాలను మంగళవారం వెల్లడించారు. వీడియోలు తీసి ఎడిట్ చేసి అంట. ఎవడు వీడియోలు తీసి ఎడిట్ చేసారు? ఇక్కడ కల్తీ మద్యం విచ్చలవిడిగా ఏరులై పారుతుంది. ఏం కేసులు పెట్టుకొని ఏం చేస్తారు? ఎంతమందిని అరెస్ట్ చేస్తారు? మీరేమో నలభై ఎనిమిది కోట్ల క్వార్టర్ బాటిల్ నకిలీ మద్యాన్ని ప్రజలకు వదిలి ప్రజలు ప్రాణాలు తీయొచ్చు.
ఈరోజు ఎక్కడికక్కడ తాగి అక్కడే పడి సస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరేం కేసులు పెడతారా? మద్యం అమ్మేవాడి మీద నకిలీ మద్యాన్ని తయారు చేసి ఎవడెవడికైతే వాటాలు వెళ్తున్నాయో మీ తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు, నాయకులు ముందు వాళ్ళ కదా తీసుకెళ్ళి బొక్కలేయాలి. మీకు వాటాలు రాకపోతే మీరెందుకు దీన్ని ఎంకరేజ్ చేస్తున్నారు? నకిలీ మద్యానికి కారకుడే ఈ నకిలీ చంద్రబాబు నాయుడు. మీరు కేసులు పెట్టి ఏదో అరెస్ట్ చేస్తానంటే ఏడెవడో భయపడేవాడు లేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం తాగితే డైరెక్ట్గా నేరుగా నరకానికే పోతారు. మళ్ళీ మళ్ళీ చెబుతా ఉన్నాం, దయచేసి మద్యం తాగద్దు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అమ్ముతున్న మొత్తం కల్తీ మద్యమే. ఈ దీనికి ఆద్యుడు చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు కొడుకు, ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు. ఇది స్పష్టం. రెడ్డి ఇళ్లలో సిట్ సోదాలు, హైదరాబాద్, తిరుపతిలోను పిఎల్ఆర్ కార్యాలయాల్లో తనిఖీలు. తిరుపతిలో మిథున్ తల్లి పిఎల్ఆర్ డైరెక్టర్లను ప్రశ్నించిన సిట్టు. హైదరాబాద్, తిరుపతి, బెంగళూరులో సోదాలు చేసిన సిట్ అధికారులు మద్యం కేసులో కీలక పాత్ర పోషించిన డికార్డ్ లాజిస్టిక్ నుంచి పిఎల్ఆర్ ప్రాజెక్టు మధ్య జరిగిన ఆర్థిక లావాదేవీలపై ప్రశ్నించినట్టు తెలిసింది. ఇప్పుడు నకిలీ మద్యం కుంభకోణం ఈ ప్రభుత్వంలో జరిగింది కాబట్టి, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో, ఇప్పుడు దాన్ని సైడ్ ట్రాక్ చేయడానికి మళ్ళీ ఇప్పుడు మిథున్ రెడ్డి గారి ఇళ్లలో సోదాలంట. ఆల్రెడీ మిథున్ రెడ్డి గారిని మీరు కస్టడీకి తీసుకొని విచారించారు, ఆయనకు బెయిల్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి సోదాలు చేసేది ఏంటి? టాపిక్ డైవర్షన్ చేసి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మద్యంలో ఎటువంటి కుంభకోణం జరగకపోయినా జరిగిందని చెప్పి మీరు చూపించాలనేటటువంటి ప్రయత్నం ఏదైతే చేశారో దాన్ని ఇప్పుడు మీ హయాంలో జరిగింది కాబట్టి దీన్ని సైడ్ ట్రాక్ పట్టించేందుకు సోదాలు అనేటటువంటి కార్యక్రమం, అంతకుమించి ఏం లేదు ఇక్కడ.